vip break దర్శనాల విషయంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబరు వచ్చే ఏడాది జనవరిలో వచ్చే పర్వదినాల నేపథ్యంలో వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేసినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఈ నెల 23న koil alwar thirumanjanam, 29 నుంచి జనవరి 8 వరకు వైకుంఠ ద్వార దర్శనాలు పురస్కరించుకుని వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేసింది. అదేవిధంగా జనవరి 25న rathasapthami కారణంగా ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు ఉండవు. పర్వదినాలకు ముందు రోజు వీఐపీ దర్శనాలకు సంబంధించి ఎలాంటి సిఫార్సు లేఖలు స్వీకరించబోమని స్పష్టం చేసింది. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని శ్రీవారి భక్తులు దేవస్థానం సిబ్బందికి సహకరించాలని కోరింది. మరోవైపు తిరుమల వైకుంఠ ద్వార దర్శనాలకు ఈడీప్ ద్వారా టీటీడీ ఇప్పటికే టోకెన్లు కేటాయించింది. vaikuntha ekadasi తొలి 3 రోజుల దర్శన టోకెన్ల కోసం 25,72,000 మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈడీప్ ద్వారా 1,76,000 టోకెన్లను జారీ చేసినట్టు టీటీడీ తెలిపింది. ఈ నెల 30న vaikuntha ekadasi సందర్భంగా 8,71,000 మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోగా ఈడీప్ ద్వారా 57,000 మందికి టీటీడీ టోకెన్లు కేటాయించింది. 31న దర్శనానికి 8,52,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా 64,000 మందికి కేటాయించారు. జనవరి 1న దర్శనానికి 8,48,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా 55,000 మందికి మాత్రమే అవకాశం దక్కింది.